మంత్రి గారు పోలింగ్ చేస్తూ ఉన్నారు. ఎవరు? రోజమ్మ గారు. రాష్ట్రంలో కరువు ఉంది. మహిళలు, ఆడబిడ్డలు, అంగన్వాడీ టీచర్లు కానీ, అంగన్వాడీ వాళ్ళు కానీ, అదేవిధంగా అమ్మ వాలంటీర్ చేస్తూ ఉన్నారు, ఎంప్లాయీస్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈరోజు బజార్లో పడి స్ట్రైకులు చేస్తారు. వాళ్ళు ఏమి అడగకముందే 80 వాళ్ళని ముద్దులు పెట్టుకొని కరుచుకొని నేను తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తా అని చెప్పి వాళ్ళకి వాలంటీర్లు చెప్పడం జరిగింది. వాలంటీర్లు కానీ అంగన్వాడీలు కానీ. కానీ ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు క్రికెట్ మీద క్రికెట్ ఆడాల్సిందే ప్రజలకు ఎవరు తెలుసని, కానీ ముఖ్యమంత్రి గారు దీనికి 100 కోట్లు కేటాయించి కిట్లకు 12 కోట్ల రూపాయలు కేటాయించి రాయలసీమలో అంత కరువు ఉంది, అల్లాడిపోతా ఉన్నారు రైతులు, వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు. కొన్ని ఏ ఒక్క మండలం కూడా ఇంతవరకు కూడా కరువు కింద డిక్లేర్ చేయలే. మరి ఈరోజు ఇంతమంది ఆశా వర్కర్స్ కూడా స్ట్రైక్ వచ్చేసినారు. మరి భవిష్యత్తులో ఎంతమంది స్ట్రైక్ వస్తారు, ఎంతమంది వస్తారు, ఆడచేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈయన పరిస్థితి పులివెందులలోనే బాగలేదు. ఎందుకంటే మన పేపర్లు వేయడం జరిగింది, పులివెందులలో కూడా ఈయన ప్రశ్నించారు, మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినా కానీ వచ్చిన తర్వాత మాకు ఏం చేసినామని చెప్పి. అదేవిధంగా అదే నియోజకవర్గంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ స్టోన్ వేశారని చెప్పి స్టీల్ ప్లాంట్ తీసుకొస్తా అని చెప్పి మళ్ళీ ఆయనకు ఇంకో ఫౌండేషన్ వేసి స్టీల్ ప్లాంట్ ఎక్కడ ఉందో అక్కడే ఉంది, ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడ ఉంది. ఇంకా టైం ఎన్ని రోజులు, 100 రోజులు కూడా లేదు. నెల 2 నెలలు పోతే నోటిఫికేషన్ వస్తుంది, ఒక పని జరగదు. ఇప్పుడు ఏం చేయాలినా? ఆయన తల్లికి ద్రోహం చేశా, చెల్లికి ద్రోహం చేశా, వాళ్ళ ఇంట్లోంచి తరిమేశా, వాళ్ళ పరిస్థితి అమ్మ ఎవడన్నా తల్లిని చెల్లిని ద్రోహం చేస్తాడా? కన్న తల్లిని ఎవడన్నా ఈ రకం చేస్తాడా? మరి నేను ఎక్కువ మందిని మీరు గెలిపించండి, 25 మందిని ఎంపీలను నేను మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను నేను. ఆ ప్రైమ్ మినిస్టర్ గారు ఈయన మెడలు వచ్చేసినాడు. ఆయన ఈయన దాదాపుగా 16 నెలలు జైల్లో ఉన్న తర్వాత బెయిల్ మీద వచ్చి ఇంతవరకు కూడా ముఖ్యమంత్రిగా కొనసాగుతా ఉన్నాడు. మరి ఈయన ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత ఉందే? ప్రజలు ఆలోచించాల్సింది. కాబట్టి ఈయన ఒక్క పని ప్రజలకు వచ్చిన తర్వాత వాళ్ళు శాసనసభలో తిరగబడుతున్నారు, 80 మందికి టికెట్లు ఇవ్వని చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఏం పని చేయకుండా 80 మందిని ఎందుకు పెట్టుకున్న ఎన్ని రోజులు పిలిపించి వార్నింగ్ ఇవ్వాలి కదా, పని చేయడం లేదని చెప్పి. అసలు నువ్వేం చేసినా వాళ్ళకు అది కదా. ఇప్పుడు మనం ఏమైనా చేసింటే వాళ్ళు మానేటోళ్ళు కాదు. అడగనివన్నీ చేసినాడు ఆయన. మద్య నిషేధం చేస్తాన్నాడు. మద్య నిషేధం జరిగింది ఎక్కడన్నా? మద్యం ఇంకా ఏర్లు బారుతా ఉంది.
రేపు 1 తేదీ చూడండి జైలు ఎట్లా ఉంటుందో, 31 తేదీ రాత్రి మద్యం ఏ రకంగా ఉంటుందో. మద్యం మళ్ళీ అది మద్యంలో నాసి రకము, అది తాగి అందరికీ ఇప్పుడు సిరోసిస్ వచ్చి చచ్చిపోతున్నారు. మనకి హిమాలయ నంద్యాలలో తయారవుతూ ఉంది. అటువంటి కార్యక్రమం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో. ఒక్కటి కూడా సజావుగా జరగలేదు. ముఖ్యమంత్రి గారు వస్తే సొంత నియోజకవర్గంలో కూడా పరదాలు కట్టుకొని పోతాడా? సొంత నియోజకవర్గం, ఆ నియోజకవర్గానికి శాసనసభ్యుడు ఆయన, అక్కడ కూడా పరదాలు కట్టుకుని ఆయన ప్రజల మధ్యకి పోతున్నా అంటే మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా రాయలసీమలో ప్రాజెక్టు ద్రోహం చేశాడు. ఒక ప్రాజెక్టు రాలే. తుంగభద్ర జలాల హక్కును దారాదత్తం చేశా, రాయలసీమ ప్రాజెక్టుకు ద్రోహం చేసినాడు. మరి ఈ రకంగా ఈయన ఒక్క పని చేయకుండా ప్రజలకు ఏ రకంగా నమ్మకం కుదిరించినాడే? కాబట్టి ప్రజలకు ద్రోహి ఈయన, రాయలసీమ ద్రోహి. ఈరోజు స్ట్రైక్ చేస్తూ ఉన్నారు రైతులు. మా పొలాల నుంచి మీరు 4 వే తీసుకోపోతూ ఉన్నారు ఐలూరు నుంచి, అదేవిధంగా కల్వకుర్తి దాకా. రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి కదా. వాళ్ళు రైతులు కూర్చోబెట్టి మాట్లాడి మీరు ఏదైనా గిట్టుబాటు ధర ఇస్తే రైతులు ధర్నాలు చేయరు. ఈరోజు పొలాల రేట్లు ఎట్లా ఉన్నాయి, దానికి అనుగుణంగా చేయాలి కదా. అక్కడ మనకు కృష్ణానది మీద బ్యారేజ్ కట్టమని చెప్తా ఉన్నారు. బ్యారేజ్ కడితే మనకు రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు వస్తాయి. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఒక్క సమస్యను కూడా ఆయన ప్రజల గురించి మాట్లాడలే, ప్రజల గురించి ఆలోచన చేయలే, వాళ్ళు కనీసం పిలిపించి మాట్లాడలే. సిపిఎస్ రద్దు అనే ఎవరు అడిగినారు? నీవే చెప్పినావు. ఒక్క ధర్నాలు చేయరు. ఈరోజు పొలాల రేట్లు ఎట్లా ఉన్నాయి, దానికి అనుగుణంగా చేయాలి కదా. అక్కడ మనకు కృష్ణానది మీద బ్యారేజ్ కట్టమని చెప్తా ఉన్నారు. బ్యారేజ్ కడితే మనకు రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు వస్తాయి. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఒక్క సమస్యను కూడా ఆయన ప్రజల గురించి మాట్లాడలే, ప్రజల గురించి ఆలోచన చేయలే, వాళ్ళు కనీసం పిలిపించి మాట్లాడలే. సిపిఎస్ రద్దు అనే ఎవరు అడిగినారు? నీవే చెప్పినావు. ఒక్క దాన్ని ఎంత పని అది వారం రోజులు చేస్తాను నేను. రేపు వాళ్ళు వస్తారు సిపిఎస్ కోసం, రేపు ఎంప్లాయీస్ వస్తారు. ఇవన్నీ సమస్యలన్నీ పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఏం పని చేసినాడు ప్రజలకు? ఒక్క సమస్యను తీర్చినాడా? ఎవడన్నా మాట్లాడితే చంద్రబాబు నాయుడు వారి నాయకుడిని ఆయన అన్యాయంగా కేసు పెట్టి 58 రోజులు ఆయన జైలు పెట్టడం జరిగింది. ఆయన స్థాయికి దిగి ఈయన ఎంత దిగజారి, ఈయన చంద్రబాబు గురించి మాట్లాడతాడు, మళ్ళీ ఈయననే బెయిల్ మీద ఉన్నాడు కదా. కాబట్టి ఈ సమస్యలన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి దీని గురించి చెప్పడానికి. మైనార్టీలకి ఏమి చేసినాడు? పదవులు ఇచ్చినామంటాడు. ఇక్కడ పదవులు ఇచ్చిన ఏం చేస్తున్నారు? మీరు నంద్యాలలో దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు మసీదులకు కానీ, అదేవిధంగా ఈద్గాలు కానీ, ఖబర్స్థాన్లకు కానీ, మా షాదీఖానాలకు ఇచ్చినాం. ఒక్క రూపాయినా రిలీజ్ చేయించినారు వీళ్ళు? ఒక అడ్వైజర్ ఉన్నాడు, ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు. ఏం చేస్తున్నట్టు వీళ్ళు? కనీసం పోయి ముఖ్యమంత్రిని మెడలు నుంచి అడగాలి కదా, అయ్యా గత ప్రభుత్వంలో జీవోలు ఇచ్చినారు, ఆ జీవోలు అమలు చేయమని చెప్పి చెప్పాలా?
ఎందుకున్నట్లు మేము మాకు పదవులు ఇచ్చినట్టు మీకు కాదు పదవులు కాదు, మనం ఏదైనా చేస్తే సమాజాన్ని చేయాలి. తెలుగుదేశం పార్టీ నేను ఉన్నప్పుడు ముస్లిం సమాజాన్ని చేశాం. ఒక్కడునే చాలు పనిచేయడానికి. మీరు నలుగురు ఏం పని చేశారు? మాకు పదవులు ఇచ్చినట్టు మీకు పదవులు ఇస్తాము, ఏం చేయాలి సాహెబ్? అందరూ ముస్లింలు పదవులు అంటే నీకు వచ్చినాయి. సమాజానికి, మా సొసైటీకి, ముస్లింలకు, ముస్లిం బ్రదర్స్కు, మా బిడ్డలకి ఏం చేసినారు మీరు? అన్నీ రద్దు చేసే కదా. నిన్న క్రిస్మస్ పండుగ వచ్చా కిట్టు పాప వాళ్ళకు, లేకుంటే ఉచితంగా వాళ్ళకంతా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేవాళ్ళు. మాకు రంజాన్లు ఇస్తానంటే పాయ, ఏమీ చేయలేదు కదా ఒక్క పనినా. ఆ నంద్యాల శ్రీనివాస్ సెంటర్లో అయితే బండి డ్యాన్స్ చేస్తుంది, అంత గుంతలు పడినాయి. అదేమో ఎవరు కనబడడం లేదా? అది ఎవరి దృష్టికి రాలేదా? ఎమ్మెల్యే గారు చూడ ఉన్నారు కదా, కనీసం పిలిపించే కనీసం డాంబరణ వేయాలి కదా. ఇన్ని సమస్యలు ఉన్నాయి, స్థానికంగా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవేం చేయలేరు రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఏదైతే వాగ్దానం చేస్తామో, ఏదైతే మనకు చంద్రబాబు నాయుడు గారు 6 చెప్పారు, అవన్నీ మేము పాటిస్తాం తప్పకుండా. మహిళలకు బస్సులు ఉచితంగా అన్నారు జిల్లా వైడ్గా, అదేవిధంగా గ్యాస్ ఫ్రీ అన్నారు. ఇటువంటి కార్యక్రమాలన్నీ బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. దీని గురించి ఏ రోజు కూడా ప్రజలకి వాగ్దానం చేసినాడే. మాకు ఆడబిడ్డల పెళ్లిళ్ళకు మనకు రంజాన్ తోఫా వస్తూ ఉండే. అది 2001 తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మేము మొదలు పెట్టడం జరిగింది. దాన్ని రద్దు చేసి పారేసినాడు. రద్దు చేసి 4.5 సంవత్సరాల తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి 2000 మందికి 3000 మందికి ఇచ్చేయడం జరిగింది. దాంట్లో ఎన్నో ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నారు ప్రజలు, మాకు ఏం చేసినారని చెప్పి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలి. మనం కూడా మంచి పనులు చేస్తేనే మన ప్రజలు నమ్ముతారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేసేది, ఈ క్రికెట్ ఆడడము, బౌలింగ్ చేసుకోవడం అనేది పద్ధతి మానుకొని ప్రజలు కష్టాలు ఉన్నారు. ఆశా వర్కర్స్ రోడ్డు మీద కూర్చొని ఆడబిడ్డలు చలికాలము ఇంటికాడ పాపం తిండి లేక అల్లాడిపోతా ఉన్నారు. జీతాలు భత్యాలు లేవు వాళ్ళకు. వాళ్ళ ఆశా వర్కర్ కానీ అంగన్వాడీ వాళ్ళు కానీ ఏం సమాధానం చెప్పినాడు? కూర్చొని మాట్లాడేది సెటిల్ చేయాలి కదా. ఆ ఇచ్చే 100 కోట్లు 12 కోట్లు ఆ క్రికెట్ ఏదో మీరు ఆడే బదులు వాళ్ళకి ఇచ్చిన పోయేది కదా. వాళ్ళు అడిగినారు నీకు తెలంగాణ కానీ ఎక్కువ ఇవ్వమని చెప్పి ఈయనే చెప్పినాడు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇవన్నీ మళ్ళీ ఏం చెప్తారు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళు రోడ్డు మీద కూర్చున్నారు, ధర్నాలు ఉధృతం చేసే పరిస్థితులు ఉన్నారు. రేపు కొన్ని రోజులు పోతే అన్ని వర్గాల వారు కూడా ధర్నాలు రోడ్డు మీదకి వస్తారు. ముఖ్యమంత్రి పీక పట్టుకుంటారు. ముఖ్యమంత్రి పీక పట్టుకున్న తర్వాత ముఖ్యమంత్రి అలా ఊపిరాడక సావాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని ముఖ్యమంత్రి గారు